అత్యంత ప్రేమ స్వరూపైన ప్రభువైన యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి లోక రక్షకుని జన్మదినం వెలుగుల పండుగ, ఆనందాల పండుగ అనే అంశం మీద మరి మనం చెప్పుకుందామండి. మరి ఈ ఈ నెలంతా కూడా క్రిస్మస్ తలంపులతోటే మనం చక్కని భావాలు మనం పెట్టుకుందాం. అది మనసులో పెట్టుకుని దేవుణ్ణి ఘనపరుద్దాం. మంచిగా క్రిస్మస్ ఎదుర్కొని ఆనందంతో ఆయన ఆరాధిద్దాం. పై కనిపించే అలంకారం కంటే లోపల ఉండే గుణం ముఖ్యం. విషము నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ విలువైందంటారు. బంగారానికైనా వెల తగ్గుతుందేమో కానీ మంచితనానికి ఏనాటికి విలువ తగ్గదు. నిజాన్ని మార్చే శక్తి ఈ సమాజంలో ఎవరికి లేదు, కానీ సమాజాన్ని మార్చే శక్తి నిజానికే ఉంది. మరి when you pray, God listens. When you listen, God speaks. When you believe, God works. మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. మరి దేవుడు మాట్లాడితే మనం వింటాము. మనం నమ్మితే ఆయన మన పని చేస్తాడు. మరి బైబిలు వినాలి, చదవాలి, గ్రహించాలి, నేర్చుకోవాలి, గైకోవాలి, ధ్యానించాలి, ఆలోచించాలి, మరి ప్రకటించాలి. మనం ఎప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా, మా కుటుంబం కలిసి ప్రార్థిస్తాం, కష్టపడి పని చేస్తాం, ప్రేమ కలిగి జీవిస్తాం, సంతృప్తిగా బ్రతుకుతాం, సత్యమే పలుకుతాం, మానక దేవుని సన్నిధికి వస్తాం, మనసారా క్షమించుకుంటాం అనే మాట మనం చెప్పుకుంటూ ఉండాలటండి. ఆయన కాపాడేవాడు, ఆయన ఆశ్రయించే వారిని కాపాడుతాడు, విశ్వాసులు కాపాడుతాడు, భక్తుల ప్రాణం కాపాడుతాడు, సాధువులు కాపాడుతాడు, ఆయన సేవించే వారిని కాపాడుతాడు. మన ఇల్లు ఎలా ఉండాలి? రక్షించబడిన ఇల్లుగా, దైవజనునికి పరిచర్య చేసే ఇల్లుగా, యెహోషువ వలె సేవించే ఇల్లుగా, శుభములకు యోగ్యమైన ఇల్లుగా, వర్ధిల్లే ఇల్లుగా, ఆశీర్వదించబడే ఇల్లుగా, అనేకులకు సువార్త అందించే ఇల్లుగా ఉండాలండి. లేని వాటి కోసం ప్రయత్నిస్తూ ఉన్న వాటిని వృధా చేసుకోకూడదు. మరి పొరపాటుగా మన లోపాలని భావించుకుని మరి నిరుత్సాహపడకూడదు. కానీ మా పాట నేర్పించే ఉపాధ్యాయులు అనుకోవాలి. మరి ఆ అనుభవంతో మనం ముందడుగు వేయాలి. తర్వాత మనల్ని మన వస్తువు కొనే ముందు అది ఎంతో ఆలోచించి తీసుకుంటాం. కానీ మనిషి విలువ కోల్పోయాక కానీ విలువ తెలుసుకోలేం. మరి అబ్రహం లింకన్ గారు అన్న మాటతో గెలుపు గురించి అతిగా ఆలోచించొద్దు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో అంటాడు. నిజమే, భక్తులు ఎన్నో చక్కటి అనుభవాలన్నీ మనం చెప్తూనే ఉంటారు, మనం గమనించుకోవాలి. మరి ఇంకొక భక్తుడు మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు కొత్త రోగాలు తెచ్చిపెడతాయి. ఇంకొక ఆయన అన్నారు, ప్రయాణం సులభమైందే కానీ దేవుడు ఎప్పుడు చెప్పలేదు, కానీ గమ్యం యోగ్యమైందిగా చెప్పాడు.
మన చుట్టూ పాపంలో నశించిన ప్రపంచం ఉంది. మన పైన రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరలోకం మరి భూమిని కలిపే వంతెన నిర్మించడం మన పని. అది ప్రార్థన, అది శక్తివంతమైన పరికరం అంటాడు. తర్వాత ఆనాడు అపోస్తుల దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ దేవుని మహిమ ఉంది. నేడు మన దగ్గర వెండి బంగారాలు ఉన్నాయి, కానీ దేవుని మహిమ లేదు. ఈ రకంగా మనం ఆలోచించుకుంటూ ప్రాముఖ్యమైనటువంటి అంశంలోకి వెళ్ళిపోదాం. మన ఇది ఈ పండుగ ఆనందాల పండుగే కదా. మరి దేవుని యొక్క కృపలో మనకు ప్రతి అనుభవం కూడా మరి చాలా చక్కగా క్రిస్మస్ కాలంలో తలంపులు మనల్ని సంతోషకరంగా మరి ఆనందకరంగా నడిపిస్తూనే ఉన్నాయి. మరి ఓ చక్కటి పాట, జీవించేదా నా యేసురాజా నా ప్రాణము ఉన్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు స్తుతిస్తాను, ఆరాధిస్తాను. అబ్బా తండ్రి నీకనయ్యా ఆరాధన, స్తుతిస్తాను. ఎంత చక్కటి భావం అండి. మరి చింతలన్నీ మరిచిపోతాం, యేసులో ఆరాధిద్దాం అని చెప్తూ ఉంటే క్రిస్మస్ పండుగ మనకెంత ఆనందం. మరి మత్తయి 1:16లో ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. నిజంగా మరి సైతాను ఆ ఇద్దరిని కూడా ఆదాము అవ్వల్ని మోసం చేసింది కదా. అందువల్ల ఆ స్త్రీ వల్లనే, ఆ సంతానం వల్లనే చెత్తకొట్టేటువంటి మాట ఆది కాండంలోనే దేవుడు చక్కగా బుద్ధి చెప్పాడండి తనకి. నిజంగానే సిలువలోనే తల చెతకట్టబడింది. మరి మన బాగా ఆలోచించుకుంటే బైబిల్లో ఆయన ఎంత ప్రేమమయుడో యోహాను 3:16లో మరి ఏ విధంగా మనం లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎందుకంటే మరి నిత్య జీవం పొందటానికి మరి ఆయన కుమారుడు మన కొరకు త్యాగం చేసి మనకి అంతగా ప్రేమించాడని మనం ఆ అధ్యాయాన్ని మనం ఎప్పుడూ మననం చేసుకుంటూనే ఉండాలి. ఆ ప్రేమను కొద్దే మన భూమిలోకి వచ్చాడు. మరి లోకాన్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమ మరి ప్రేమించాలంటే వాళ్ళ గుణం అర్థం కావాలి. మరి మరి మనం అయోగ్యమైనప్పటికీ ఆయన ప్రేమించాడు. మరి మనం భూలోకం చాలా పెద్దది. దేవుడు అందరినీ ప్రేమించే దేవుడు, సర్వజనులను ప్రేమించే దేవుడు. మరి ఎందుకు ప్రేమిస్తాడు అంటే, చెరుకుగడ ఎందుకు తీయగుంటుంది, కాకరకాయ ఎందుకు చేదుగా ఉంటుంది, దాని లక్షణం కాబట్టి. కాబట్టి ప్రేమించే మనస్సు ప్రభువుకు ఉంది కాబట్టి ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే ఇంత త్యాగం చేసి ఏకైక కుమారుని మనకిచ్చి జీవం ఇచ్చి, ప్రేమ ఉన్న చోట దేవుడు ప్రేమ ఉన్నాడు కాబట్టి ఆయన నేచర్ అది. ప్రేమ ఉన్న చోట ఇచ్చే గుణం కూడా ఉంటుంది. ఆయన కుమారుని మనకి త్యాగంగా ఇచ్చేశాడు. అయితే మనం దాన్ని నిజంగా కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. మరి ఆది నుండి అంతవరకు కూడా క్రీస్తే మానవుడిగానే వచ్చేసాడు. తర్వాత మరి యోహాను 5:9 తండ్రి ఏం చేస్తాడో నేను అదే చేస్తాను, మరి నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అన్నాడు. సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు. అంటే మనం దేవుని కుమారుడిని క్రీస్తు, మీరు నాకు స్నేహితులు అంటున్నాను, మీరు కూడా దేవుని కుమారులే అని ఇక్కడ సమాధానపరిచేవారు ధన్యుల దగ్గర చెప్పాడు. మీరు దేవుని కుమారులు అనబడతారని. మనం సమాధానపరిచేవారైతే ఆయనతో పాటు ఆయన కుమారులుగానే ఉంటాం. సిలువపై తన జీవాన్ని ఇచ్చాడు. ఆయన ప్రేమకు షరతులు ఉంటాయి. అది నిజంగానే మరి ఈ దేవుడు మాత్రం షరతులు లేని ప్రేమను మనకు చూపించాడు. మరి ప్రేమ ఉన్న చోట చాయిస్ ఉంటుంది. మరి మరి మనము ఆయనకి ఏదన్నా ఇవ్వాలి, మన హృదయాన్ని ఆయనకి ఇచ్చి మన ఆత్మలను ఆయనకి తప్పకుండా ఇచ్చే రీతిగా మనం అనుగ్రహించాలి. మరి ఎవరు నశించిపోవడం ఇష్టం లేక వాళ్ళు సణుక్కుంటున్నప్పుడు వాళ్ళందరూ సర్పం కాటుతోటి చనిపోతుంటే మళ్ళీ ఆయన జాలిపడి సర్పం ఎత్తిపెట్టి మీరు అది చూస్తే రక్షించబడతారని చెప్పి మళ్ళీ ఆ రెమెడీ కూడా ఇచ్చి ఆయన ఒక్కొక్క వ్యక్తిని బ్రతికించడానికి ప్రేమ చూపించాడు. నిజమే, అదే మన సిలువకు కూడా ఆయన వైపు చూస్తే చాలు, ఆయన రక్షించుకుని మన నిత్య జీవం ఇవ్వడానికి ఆయన ఇష్టంగా ఉన్నాడు. అంత ప్రేమ మయుడు మనకున్నాడు. అయితే ఇంకొక భక్తుల యొక్క అనుభవంలో దేవుడు వెలుగులో విరజిమ్మేటువంటి పండుగ క్రిస్మస్ పండుగ కదా. మరి ఆ తార పరలోక మార్గాన్ని చూపించి ఆ తార మనకు చివరకు మన బుద్ధిమంతులైతే ఆకాశమండలంలో జ్యోతుల్లాగా మనం కూడా ఆత్మజాలుగా ఉంటామని కాక మనం నిత్యత్వం వరకు నడిపించేటువంటి ఆ తార వెలుగు, ఆ క్రిస్మస్ వెలుగు, క్రీస్తు వెలుగు మనలో ఉండాలండి. అది మన ప్రభు దగ్గర నడిపిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఎంత ఆశ్చర్యకరమైన రెఫరెన్స్ అంటే మరి ఎంతమందో 4000 సంవత్సరాల నుంచి మరి సృష్టి ఉంది కదా. తర్వాత మరి క్రీస్తుకు ముందు కూడా ఎంతో మంది ప్రవచనాత్మకంగా ఎంతో మంది చెప్పారు. అయితే దావీదు కూడా ఎంత చక్కగా ప్రవచించాడంటే 2 సమూయేలు 23:2 అది ఎంత విలువైన మాటలు ఉన్నాయో మనం ధ్యానిద్దాం. యెహోవా మా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది. ఇశ్రాయేలీయుల దేవుడు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలీయులకు ఆశ్రయదుర్గమగు వాడు నా ద్వారా మాట్లాడుచున్నాడు. మనుషులను ఏలువాడు ఒకడు పుట్టును. ఎవరంటే ఏలువాడు? క్రీస్తే కదా. అతను నీతిమంతుడై ఉంటాడు, ఆయన క్రీస్తే కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. ఊరికే సరదాగా వెళ్ళటం కాదు, ఆయన ఎంతో భక్తితో వెళ్తాడు. ఉదయకాలపు సూర్యోదయం కాంతి వలె, ఎంత బ్రైట్గా ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షం తర్వాత కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెగానే ఉంటాడంట. ఎంత చక్కగా దావీదు వర్ణించాడో దాని విషయం మళ్ళా ఇంకొక మంచి తలంపులతో మనం ఆలోచిద్దామండి. నిజంగా ఈ తలంపులతోటి ఒక భక్తుడు చక్కటి సందేశాన్ని అనుగ్రహిస్తే నేను అది సేకరించాను. ఈ రెఫరెన్స్. దేవుని ఆత్మ పొదుగుతున్నాడు, దేవుడు ఏలేవాడు ఉంటాడు, లేత గడ్డి వలె అది ఉంటాడు. ఆ యొక్క సొగసుతో ఆయన మనం ఏళ్తాడు మనల్ని కూడా దాంట్లో మన అర్థం అవుతుంది. క్రిస్మస్ లోకానికి ఆనందము, శుభవర్తమానం అందించబడిన రోజు కదా. మరి నవ్వాలంటే అండి, మనము ఆనందపడాలంటే అండి, ఈ బీపీ పోవాలంటే ఎక్కువ నవ్వటం అది థెరపీ కింద తీసుకుంటున్నారు ఈ డాక్టర్స్. తర్వాత ఎంతమంది ప్రవచించారు. ఇది క్రీస్తు పుట్టక ముందు 1000 సంవత్సరాల ముందు దావీదు పలికిన ప్రొఫెసీ ఇప్పుడు నేను చదివిందండి. జ్ఞాన వివేచములకు ఆధారముగా ఆత్మ, అది తెలివిని యెహోవా భయభక్తులు పుట్టించే ఆత్మ. ఆత్మ నా మీద ఉందంటే మనకు కూడా దేవుని ఆత్మతో నింపబడితే అటువంటి జ్ఞాన వివేకాలు దొరుకుతుంది. మరి తెలివి జ్ఞానము మనకి దేవుడు మనకు అందిస్తాడండి. మన అందరం కూడా సామర్థ్యం కదా వారంగా దేవుడు అభిషేకించి చక్కని దావీదు వల్ల మాట్లాడటానికి దేవుడు కృపనిస్తాడు. మరి ఆయన నిజంగా దావీదు ఒక రచయిత, గాయకుడు, డాన్సరు, యోధుడు, మహానటుడు. శత్రువుల యొద్ద కూడా తను తప్పించుకోవడానికి పిచ్చి వాళ్ళు నటిస్తే ఏహో ఈ దావీదు కాదని పంపించేస్తారు. అక్కడ కూడా నటించాడు. నిజంగా ఆయనకి ఎంత చక్కని ప్రొఫెసీ చెప్పగలిగాడండి అనే ఆత్మతో నింపబడినందువల్ల అదే మరి అది కట్టుకథ కాదు, ఇదంతా చారిత్రాత్మక వాస్తవము. మరి ఆయన మన పుట్టిన తర్వాత ఎలా పుడతాడు, ఎలా మరణిస్తాడు, ఎలా లేస్తాడు, ఎలా రాబోతున్నాడు అన్నీ కూడా ప్రశ్నాత్మకంగా మనకి బైబిల్లో వివరించబడింది. ఆయన వాక్కు నోటుందన్నాడు అక్కడ. మరి నా ద్వారా మాట్లాడుతున్నాడు అన్నాడు, నా ద్వారా పలుకుతున్నాడని చెప్పాడు. మనం అన్ని బోధలు నమ్మేయకూడదు, ప్రతి బోధను పరీక్షించి తెలుసుకోవాలి, వివేచన కావాలి, లేకపోతే మోసపోతాం. బెరియా సంఘస్థులు అయితే మరి పౌలు చెప్పిన మాటలు అన్ని లేఖనాలను రెఫర్ చేసి అది సత్యమా కాదని గమనించుకునేవారు. ఈ రోజుల్లో నేనే క్రీస్తునని వచ్చేవాళ్ళు బోలు మంది వస్తున్నారండి. ప్రభు ముందే చెప్పాడు అంచెనాళ్ళు అలా వస్తారని. మనం ఎంతో వివేచనాత్మతో మనం జీవించవలసి ఉన్నాం. యెహోవా ఆత్మ నాపై ఉన్నదన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆత్మ పొందిన అనుభవంతో దేవుని సేవించడం చాలా అవసరమని నేర్చుకోవాలి. విన్న వాక్యాన్ని బట్టి ఎలా నడుస్తున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. విశ్వాస జీవితంలో భ్రష్టులు కాక జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పావురు స్వరము కాకుండా పాము స్వరం వినిపించుకో విన్నారు వాళ్ళు. ఆ రకంగా విన్న వాళ్ళ ఉన్నందువల్ల ఆదమ్మ హవ్వలు ఆ సర్పస్వరం విని ఆశీర్వాదం కోల్పోయారు. దేవుని వద్దనుకున్నారు, అందుకనే తాను బయటకు రావాల్సి వచ్చింది. కానీ ప్రభువును మనం హత్తుకుని ఆయనతో సహవాసం చేయడానికి ఇష్టపడాలి. మనుషులను ఏలువారు నీతిమంతుడై యెహోవా ఆత్మ ద్వారా మనం ఏళ్తాడైనా అంటే ఆయన మనకి రాబో రోజుల్లో ఆయన 1000 సంవత్సరాల పరిపాలనలో ఆయన మనకు ఉంటాడని ఆయన ఎంత చక్కగా ప్రాఫిటిక్గా దావీదు చెప్పిన అనుభవం ఎంత ఆశ్చర్యకరమండి.
అదే విధంగా సిలువలో ఆయన చనిపోయి తిరిగి లేచాడు, సజీవంగా మళ్ళీ నిరూపించుకున్నాడు. అన్ని రకాలుగా కూడా రెండోసారి ఒలీవల దగ్గర కాలు పెడతాడు. మరి అన్ని కూడా మరి ఎవ్వరు కూడా ఊహించలేనటువంటి సింహాసనాసీనుడై సైతాన్ని తల చితక్కొట్టిన అనుభవం మనం గమనిస్తాము. అప్పుడు జంతువులు కూడా కలిసి సాధు స్వభావంతో ఉంటాయని కూడా చెప్పారు. అటువంటి గొప్ప దినాన్ని కోసం మరి దేవుని యొక్క ప్రాఫెసీలు నెరవేరినట్టుగానే దావీదు ప్రాఫెసీ కూడా మనకి ఫ్యూచరు, ప్రజెంట్ అన్నీ కూడా చక్కగా వివరించుకుని ఆయన ఔన్నత్యాన్ని చక్కగా చాటాడు. సూర్యోదయ కాంతి వలె చీకటి మెల్లగా పారిపోతుంది. మరి చీకటి అంతా కూడా పారిపోవాలంటే మనకి వెలుగు ఒక్క కిరణం వస్తే చాలు, ఆ నీతి సూర్యుడు ఉదయిస్తాడు, మనకు రెక్కలకు ఆరోగ్యం ఇస్తారు. మనకి ఆ వెలుగులో మనం స్పష్టంగా చూడగలం. అంతరంగంలో చీకటి బ్రతుకుల్లో మన ఎన్నో అంధకార సంబంధమైన బాధలు మనలో ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ చీకటి. అవన్నీ పారద్రోలటానికి ప్రభు వెలుగుగా మనం ఉదయించాడు మన మధ్య. ఆ అజ్ఞానాన్ని, మరి దుష్టత్వాన్ని, లోక సంబంధమైన మూర్ఖత్వాన్ని మరి మన హృదయాల్లో నుంచి తొలగించి మనకు సంతోషాన్ని, ఆనందాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మరి దొంగలని, త్రాగుబోతులను కూడా మార్చగలిగిన శక్తి, పాపులను మార్చగలిగిన శక్తి ఆ క్రీస్తు వెలుగుకుంది. సౌలు పౌలుగా మారినప్పుడు ఆ వెలుగే తన తాకింది. ఆ వెలుగులో తట్టుకోలేకపోయాడు సౌలు. ఆ తర్వాత పౌలుగా మారినప్పుడు అప్పుడు హింసిస్తూ నాశనం చేసిన వాడు అప్పుడు ఆ వెలుగు వల్లనే తన వెలుగుమయమైనటువంటి గొప్ప విశ్వాసిగా 14 పత్రికలు రాసి ఎంత గొప్ప సేవ చేసినటువంటి మరి ఒక్క జ్ఞానం గలవాడు కాబట్టి నువ్వెవరివి అని అనగానే, నువ్వు హింసిస్తున్న యేసును అనగానే గ్రహించేసుకున్నాడు, వెంటనే మారిపోయాడు, అన్నయ్యక లోబడ్డాడు. నిజంగా ఆ వెలుగు యొక్క శక్తి ఎంతటి చేంజ్ తీసుకొస్తుందో మనం గమనించవచ్చు. ఈ నిజంగా మనకు ఆ వెలుగును మనకు కావాలి. ప్రభువా, నీ వెలుగుతో నన్ను ఈ గొప్ప తార, ఆయన ఆకాశ నక్షత్రాల్లో తార జ్ఞానులకు వెలిగించిన రీతిగా వాళ్ళకి మరి ఆ గొల్లలకు ఆ వెలుగు ప్రభావం ఎంత ఆశ్చర్యకరం కలిగించిందో, అదంతా ప్రభావం వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగు పండుగ కాబట్టి మనకి క్రిస్మస్ మన గుండెల్లో ఉండే చీకటిని తొలగించి, రకరకాల చీకట్లు ఉన్నాయి, అవన్నింటిని తొలగించి ఆ వెలుగును అనుభవించే రీతిగా, ఆనందించే రీతిగా మనం సిద్ధపడదాం. మరి ఎంతో మంది జీవితాలు, మరి మారిన జీవితాలు మనకి క్రీస్తు ద్వారా మనం గమనిస్తూనే ఉంటాం. దేవుడు ఒక ఆయనట ఉద్యోగం ప్రభు నమ్ముకున్నందుకు హిందూ కన్వర్ట్, మరి అందరూ కూడా ద్వేషించి మరి ఉద్యోగం తీసేసి వాళ్ళు హెల్ప్లెస్గా ఉండే టైంలో ఒక దైవజనుని దగ్గర ప్రార్థించు, నేను తర్వాత ఈ ఉన్న డబ్బు అయిపోతే నాకు ఇంకా భార్య బిడ్డల్ని పోషించుకోవడానికి నాకు శక్తి లేదు, ప్రభు నమ్ముకున్నాను, మీరు ప్రార్థన చేయండి అన్నప్పుడు ప్రభువా ఈ హృదయంలో ఉండే చీకటి అనుభవాల్ని, చీకటి ఆర్థికమైన చీకటిని తొలగించి నీ చిత్తమైతే ఉద్యోగం ఇప్పించు ప్రభువా అని భుజం మీద చేసి అతన్ని కౌగిలించుకొని భారంతో ప్రార్థించాడట దైవజనుడు. సరిగ్గా వారం రోజుల కల్లా అది ఎంత అద్భుతంగా ఆయనకి ఇంటర్వ్యూలో ఎంతో తికమక చేసినా ఆ ఉద్యోగం ఎంతో మంది మధ్య ఆయనకే ఇచ్చారట. నిజంగా ప్రభువుకు అత్యవసర పరిస్థితుల్లో మన హృదయంలో ఉండే ఆ బాధలని, చీకటిని తొలగించుకోవడానికి మనం ప్రార్థన చేసుకుంటే ఈ క్రిస్మస్ కాలంలో వచ్చిన వెలుగు ద్వారా మనకి తప్పక విజయం వస్తుంది. ఇక్కడ ప్రొఫెసీలో దావీదు చెప్పిన రీతిగా మబ్బు అడ్డు వస్తే కాంతి కనబడదు కదా, కానీ ఆ మబ్బులను తొలగించేటువంటి అనుగ్రహం ప్రభు ఇస్తాడు. మరి ఎన్నో రకాలుగా ప్రభు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటాడు. మరి హిజ్కియా, నిజంగా హిజ్కియా సహాయం చేయడానికి నేను దావీదు, నా సేవకుడైన దావీదును బట్టి హిజ్కియా సహాయం చేస్తా అన్నాడు. చూసారా, అబ్రహాంతో చెప్పిన నిబంధన బట్టి ఆ తరతరాలుగా ఇప్పుడే కూడా ఇశ్రాయేల్ జనాంగాలు ఎంత సమర్థవంతులుగా ఉండి ఆశ్చర్యపడే రీతిగా ఉన్నారు కదా. అదే రీతిగా దావీదును బట్టి నేను హిజ్కియా సహాయం చేస్తామని యుద్ధానికి సహాయం చేశాడు, ఆరోగ్య విషయంలో 15 సంవత్సరాలు ఇచ్చాడు. మన సంతత మనం మంచిగా బ్రతికితేనండి మన సంతతి కూడా నిన్ను బట్టి నీ బిడ్డలు నేను దీవిస్తానని ప్రభు వాగ్దానం ఇచ్చారు. కాబట్టి మనం ఈ వెలుగును పొంది మన బిడ్డలకు వెలుగునిచ్చి మన తరతరాలు వెలుగు సంబంధులుగా మనం జీవిస్తూ ఆయన చిత్తంలో మనం జీవిస్తే ప్రభు మన నిజంగా ఆయన ఆదరించి సంతోషపెట్టే రీతిగా ఉంటాడు. మరి ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రవచనం మరోసారి చూసుకుంటే, నా ఆత్మ నా నోట పలికిస్తున్నాడు, ఆశ్రయదుర్గంగా ఉంటాడు, ఏలువాడు వస్తాడు, ఉదయకాలపు సూర్యుని వల్ల కాంతిగా ఉంటుంది. ఇవన్నీ ఎంత చక్కటి మాటలండి. తర్వాత చీకటి అలుముకున్న బాధలు తొలగిపోతాయి. మరి ప్రభు చీకటి ప్రభు నిన్ను గద్దించుకాక అని మనం ప్రభువుని అడుక్కోవాలి, ప్రజలను తాకాలి, విడుదల కలగాలి, సైతాన్ క్రియల నుంచి ఫ్రీడమ్ రావాలి మనకి, ఆర్థిక చీకటి నుంచి విడుదల రావాలి. వ్యక్తిగతంగా మనకి మన చీకట్లన్నీ తొలగించుకునేటట్టుగా మనం ప్రార్థనలో మరణ పంచుల నుంచి మనం తప్పించి మన కుటుంబాలు భద్రపరచాలని నూతన జీవ ప్రదాత అయిన క్రీస్తును మాత్రమే మనం ఆశ్రయించి మనం మనం ప్రభుని వెంబడించే వారిగా ఉండాలి. ఆయన క్రీస్తు ఒక లోక రక్షకుడు. అది ఒక భక్తుడు చక్కటి మాటలు చెప్పాడండి. ప్రపంచంలో అందరూ తెలుసుకోవాల్సిన సందేశం ఏంటంటే, ఈ లోక రక్షకుడు ఎలా రక్షిస్తాడు, ఎలా పుట్టాడు, ఏం చేయబోతున్నాడు, ఎన్ని ప్రశ్నలకి చక్కని జవాబుగా చక్కటి అద్భుతమైనటువంటి జవాబులు ఇచ్చిన ఒక భక్తుని యొక్క భావాలు మీ ముందు ఉంచుతాను. గాబ్రియేలు పరలోకం నుంచి దేవత దిగొచ్చి గొల్లల మందలు కాస్తుంటే వచ్చింది. అయితే ఆ దూత భయపడకుడి, ప్రజలందరూ ప్రజలందరికీ అంటే ప్రతి ప్రజలకు, అందరూ అన్యులకు కానీ ముందులో పాత అనుభవంలో ఉండేటువంటి గతంలో ఉండే మనుషులు, ప్రజెంట్లో ఉండే మనుషులు, భవిష్యత్తులో పుట్టబోయే మనుషులు అందరికీ ఆయన శుభవర్తమానం చేస్తున్నాడు. లోక రక్షకుడు భూలోకులు అందరి కొరకు రక్షణ అని తెలియచేయాలని చూస్తున్నాడు. ఆ దేవదూత వాళ్ళే రావాలా, దేవదూత రావాలా, ప్రవక్త పంపొచ్చు కదా అని ఒక మాట అంటే, మామూలు మనిషికి మనిషి పంపితే లెక్క చేయరండి, వాళ్ళకి ఖాతరు చేయరు. కానీ ఒక పరలోకంలో వచ్చే దూత చెప్తే కొంచెం భయపడతారు, కొంచెం గౌరవిస్తారు. అందుకని దేవదూతనే పంపాడు. ఆ మనుషులు విలువ మరి దేవదూతకు మరి విలువ ఇచ్చారు కాబట్టి అది వెంటనే నమ్మారు. మనం దేవునికి మనుషుల మనసు అంతా అర్థమైపోద్ది. మరి గొల్లల దగ్గరికి వచ్చిన తర్వాత అది అంత మహిమతో వెలుగుతో నిండిపోయింది. అక్కడ గొల్లల దగ్గర ఆ కాంతి కోసం వాళ్ళు ఎంత భయపడిపోయారు. అప్పుడు తర్వాత ధైర్యం తెచ్చుకున్నారు. లోకరక్షణ గురించి మనకి ఎన్నో అంశాలు ఉన్నాయి. ఆ లోకరక్షకుడు ఎవరు, మరి భూలోకానికి ఎలా వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎలా మరి ఎందుకు వచ్చాడు, ఈ విషయాల గురించి మనం కొంచెం కొంచెం తెలుసుకుందాం. ఈ రకంగా లోకరక్షకుడు ఎవరు అంటే, శూన్యంగా సృష్టి ఉంటే త్రిత్వంలో ఉన్నాడు రెండో వ్యక్తిగా, అద్వితీయ కుమారుడు, వాక్యమైన కుమారుడు. శూన్యంలోనే సృష్టిలో ఉన్నప్పుడే, ఏది లేనప్పుడు వాక్శక్తితో ఆయన దేవుని కుమారుడు మానవుడిగా వచ్చాడు. అప్పుడు సృష్టికర్త దేవునితో అంతర్భాగముగా ఉన్నాడు, ఇమిడిపోయి ఉన్నాడు. సమస్తం ఆయన మూలంగానే ఉంది. సృష్టిలో మానవ జాతిని రక్షించడానికి లోకరక్షకుడిగా వచ్చాడు. లోకమంతని రక్షించాలని, అందరికీ మోక్షం ఇవ్వాలని, మత కుల భాష భేదం లేకుండా లోకరక్షకుడిగా మనకు వచ్చాడు. ఆ రక్షకుడు యేసుక్రీస్తు. మానవ జాతిని రక్షించ దేవుడు సృష్టించడానికి వచ్చాడు. సృష్టించిన వాడే రక్షించడానికి వచ్చాడు. మరి లోకరక్షకుడు ఎలా వచ్చాడు? ఒక మనిషిలో ఒక మనిషిగా వచ్చాడు. మనకు సువార్త చాటించి రక్షించాలని వచ్చాడు. ఫిలిప్పీ 2:6 మరి ఆయన మనిషిని పోలికగా పుట్టి మరియు మరి దాసు స్వరూపంతో ధరించుకుని రిక్తుడిగా చేసుకుని వచ్చాడు. అయితే ఆయన మానవ జన్మ ద్వారా మనలోనికి వచ్చి జీవించి రక్షించదలుచుకున్నాడు. మహిమలో ఉన్నవాడు మట్టిలోకి వచ్చాడు. దేవుని కుమారుడు మనిషి కుమారుడు అయ్యాడు. యేసు అనగా రక్షకుడు. మనుషులంతా పురుష సంతానం అయితే మరి క్రీస్తు మాత్రమే స్త్రీ సంతానంగా ప్రత్యేకించబడినగా వచ్చాడు. దైవ మహిమతో జన్మించిన దైవ పురుషుడు. పాప సహితం నుంచి పాపరహితుడు పుట్టడం సాధ్యమే. ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. క్రీస్తు జన్మ గురించి ఆయన DNA పరీక్షలు చేశారటండి. చరిత్రాత్మకమైన సత్యం ఇది. అంటే మరి మనం క్రోమోజోమ్స్ 46 ఉంటాయి అంట ఒక గర్భం ధరించాలంటే, 23 + 23. అయితే ఈ క్రీస్తు కట 23 + 1 24 క్రోమోజోమ్స్ మాత్రమే ఉన్నాయట. ఆ స్త్రీది మాత్రమే, పురుషునిది 23 లేవు. 23 ప్లస్ ఆ 1 దేవుని శక్తి, 24 క్రోమోజోమ్స్ ఉన్నాయని చరిత్ర చెప్తుందండి. ఎంత గొప్ప సత్యం కదా అది. డిఎన్ఏ ద్వారా చెప్తే ఆయన రక్తాన్ని అంటండి, ఆ సిలువలో కాసిన రక్తం అక్కడ గొల్గొతా దగ్గర పడిన దానికి అది తీసి ఎన్నో పరీక్షలు చేస్తారటండి. దాంట్లో జీవకణాలు ఉట్టిపడినాయి అంటండి. ఎందుకంటే ఆయన సజీవుడిగా ఉన్నాడు కదా, చచ్చిపోలేదు కదా. అది కూడా ఎంత గొప్ప సత్యం కదా. ప్రభు ఎంత గొప్ప దేవుడు అనుకున్నాడు. ఎలా వచ్చారంటే స్త్రీ సంతానంగా కన్యకు జన్మించాడు. లోకరక్షకునిగా మానవ జాతికి రుజువు చేశారు. మరి ఎప్పుడు జన్మించాడు? 4000 సంవత్సరాల క్రితము క్రీస్తు భూలోకానికి వచ్చే అప్పుడు కూడా ఉన్నాడు క్రీస్తు. క్రీస్తు పూర్వం క్రీస్తు శకంగా విభజింపబడిన అనుభవం క్రీస్తు పుట్టాకే. మన పుట్టినరోజు చెప్పాలంటే క్రీస్తు గురించి చెప్పాలి. మరి మరి ఆయన జీరో ఉన్నప్పుడు వచ్చినట్టు అనమాట. చారిత్రక పురుషుడు, లోకరక్షకుడు ఆయన. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం అంటారు. మరి క్రీస్తు ఎక్కడ జన్మించాడు? ప్రపంచంలో పటం చూస్తే సెంట్రల్ పాయింట్లో ఏంటండి, భూగోళంలో మధ్య స్థలము బెత్లెహేము, అక్కడ పుట్టాడు. ఆయన ఎన్నుకున్నాడు అక్కడ. ఆయన ఇంగ్లీషు అమెరికా దేవుడు అట్లా అంటే అయితే అక్కడ యేసు పుట్టినప్పుడు అసలు ఇంగ్లీషే లేదు. మరి దేవుడు ఎట్టా ఎంత మూర్ఖంగా అంటున్నారు అని ఆశ్చర్యపడుతున్నాం. అయితే దేవుని దూత లోకరక్షకుడు ఎవరి కోసం వచ్చారనగా మీ కొరకు వచ్చాడు. మీ కొరకంటే ఎవరి కొరకు? వీళ్ళు ఆయన దేవదూత ఎంత తెలివిగా అంద చూడండి, మేము పరలోక వారసులు, మరి ఇక్కడ మీరు భూలోకంలో ఉండేవాళ్ళు, అన్ని తరాల వారికి కూడా మీ కొరకే వచ్చాడు. ఎవరికి వర్తిస్తుంది? నీకు నాకు కూడా మన కొరకే ప్రభు వచ్చాడు, లోకరక్షకుడు. గొల్లలు మనుషుల జాతి, మేము వేరే ప్రాంతం వారము అని అందరి అది ఆ మాట వాడటం జరుగుతుంది. మీ త్రికాల వ్యక్తులకే వచ్చాడు. అంటే త్రికాల వ్యక్తులు అంటే ఏంటంటే, మరి ఆది కాండంలో ఆదమ అవ్వల మొదలుకొని ఎంతమంది పుట్టి చనిపోయారు, కోట్ల మంది, వాళ్ళందరి కోసం వచ్చాడు. మరి క్రీస్తు జన్మించిన టైంలో జరిగిన మనుషుల కోసం వచ్చాడు, రాబో పుట్టేవారి కోసం వచ్చాడు, మరి 800 కోట్ల ప్రజల కోసం రక్షించడానికి వచ్చాడు. రెండవ రాక లోపు జన్మించవలసిన వారి అందరి కోసం కూడా వచ్చాడు. దూత చెప్పిన మాట ఎప్పుడన్నా మనం ఆలోచించామా? ప్రజలందరి కొరకు అని అర్థం. అందుకనే ప్రయాసపడే భారం మోసుకున్న సమస్త ప్రజలారా నా దగ్గర రండి, అన్ని తరముల వారు అందరికి కూడా విశ్రాంతి ఇచ్చే దేవుడు, అందరి కోసం లోకరక్షకుడుగా వచ్చిన దేవుడు క్రీస్తు వచ్చారు. ఎందుకు రక్షకుడు రావాల్సి వచ్చింది? లోకమంతా పాపంతో ఉంటున్నారు, పరిశుద్ధులైతే రక్షకుడు అవసరమా? మరి ఎందుకు రక్తం కార్చి సిలువ భరించవలసి వచ్చింది?
చక్కటి వచనం ఉంది చూడండి, 53:6లో అందరూ గొర్రెల వలె త్రోవ తప్పిపోయారు, ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తిరుగుతున్నాడు, మనుషులు పూర్తిగా చెడిపోయారు, ఎవరికి ఇష్టమైన రీతిగా తొలగిపోతున్నారు, స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారు, అన్యాయంగా అక్రమంగా జీవిస్తున్నారు. నేను సృజించిన మానవులందరూ నా మాట వింటలేదు, వాళ్ళని బాగు చేయాలి, నరకానికి నేను వాళ్ళని పంపలేను అని తలంచి లోకరక్షకుడు వారిని మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టి రక్తం కార్చటానికి, సహించి సిలువ భరించడానికి లోకరక్షకుడు నేనే వెళ్తా అని ఆయన ఇష్టపూర్వకంగా భూమి మీద వచ్చాడండి. ఆయన వచ్చాడు, పుట్టాడు కాదు, ఆయన వచ్చాడు. పరలోక మహిమను వదులుకుని లోకరక్షకుడుగా జన్మించాడు. ఇంత త్యాగం చేసిన క్రీస్తుకై మనం ఏం చేస్తాము? ఇదిగో దేవా నా జీవితం, అపాద మస్తకము నీకే అంకితం అని మనం పాడుకుని, సర్వచిత్తము నీదేనయ్యా అని మనం దేవుని దగ్గర మరి నీ వెలుగుతో నన్ను నింపు, నీ వెలుగు బిడ్డగా నన్ను జీవింపచేయి, నీ కాంతిలో నన్ను నడిచదనే ప్రభు యేసునితో, నడిచదనే ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గంతును, యేసు నేనే వెంబడింతును, నే యేసుని వెలుగులో నడిచెదను, రాత్రింబగడ ఆయనతో నడిచెదను, వెలుగు నడిచెదను, వెంబడించెదను, యేసుడే నా రక్షకుడు అని మన నినాదాలు పాడుకుంటూ ప్రభు నిత్యత్వం వరకు మన విశ్వాసంతో సాగిపోదాం. ఇది వెలుగుల పండుగ, ఆనందాల పండుగ, ఆరాధన పండుగ, మరి దాతృత్వ పండుగ. మరి ఎంత విలువైన పండుగను మనం ఆచరించుతూ గతం కంటే ఎక్కువ అర్థవంతంగా ఈ క్రిస్మస్ను ఆరాధించడానికి సిద్ధపడదామండి. అటు కృపా ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.